చూశారు కదా, ఆల్మోస్ట్ ఇక సీటులో కూర్చోబోతున్నారు అనగా mamata banerjee స్లిప్ అయి కింద పడ్డారు. పశ్చిమ బర్ధమాన్ జిల్లాలో ప్రచారానికి వెళ్లేందుకు సిద్ధమైన దీదీ హెలికాప్టర్లో ఎక్కుతుండగా ఈ ఘటన జరిగింది. దీన్ని గమనించిన భద్రతా సిబ్బంది వెంటనే సాయం చేశారు. ఈ ఘటనలో దీదీకి చిన్నపాటి గాయమే అయినట్లుగా తెలుస్తుంది. అయితే గాయమైనప్పటికీ mamata banerjee మాత్రం యథావిధిగా ఎన్నికల ప్రచారానికి బయలుదేరారు. ఇటీవలనే ఇంట్లోనే గాయపడ్డారు దీదీ. ఇప్పుడు మరోసారి గాయపడడం ఎన్నికల్లో ఉత్కంఠగా మారింది.
mamata banerjee জুম করেছো? পড়ে গেল, দেখলে এটা পড়ে গেছিল। হ্যাঁ, লেগেছে। ওই ছবিটা এসছে। হ্যাঁ, সেই হয়নি। কি অবস্থা!